గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన మోసాలు, అవినీతిని ప్రజలు ఎవరూ ఇంకా మర్చిపోలేదని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ధ్వజమెత్తారు. గూడూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ,
ప్రజలెవరూ అంత తెలివి తక్కువ వారు కాదని, ఇంత తెలివి తక్కువగా ఉంటే కూటమి ప్రభుత్వానికి ఎందుకు అధికారంలోకి తీసుకొచ్చారని ప్రశ్నించారు. మీ ప్రభుత్వంలో ప్రజలు ఎవరూ సుఖంగా లేరని పేర్కొన్నారు. మీరు ఊరికే విద్యుత్ ఛార్జీలు పెంచారని ధర్నాలు చేసినంత మాత్రాన మిమ్మల్ని ధర్నాలు చేసిన ఎవరూ మర్చిపోరంటూ పాస్టర్ సునీల్ కుమార్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు జలీల్ అహ్మద్, బిల్లు చెంచురామయ్య, తిరువూరు శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు.
నిన్నటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ శ్రేణులు విద్యుత్ ఛార్జీల మీద ధర్నా చేశారు. అసలు ఎంత హాస్యాస్పదమైన, ఎంత సిగ్గుచేటైన నిర్ణయం అంటే ఇది. అసలు మీ నాయకుడు ఆదేశిస్తే మనం చేసే పని ఏ కారణంగా మనం ధర్నా చేస్తున్నాము అనే సిగ్గు లేకుండా మీరు పార్టిసిపేట్ చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక్కసారన్నా మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఎప్పుడన్నా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచారా? లేదు. అలాగే పంతొమ్మిది నుంచి మీరు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. పదోసారి కూడా రెడీ అయ్యారు. పదోసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి రెడీ అయ్యారు. మీ కారణంగా, మీరు అవలంబించిన కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తవ్వాల్సిన పోలవరం జల విద్యుత్ కేంద్రం అర్ధాంతరంగా ఆగిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా మన తడ నుంచి పైదాకా సస్యశ్యామలంగా ఉన్న ఆక్వాకల్చరు మీ కారణంగా, మీ విద్యుత్ టారిఫ్ల కారణంగా సర్వనాశనం అయిపోయింది. మొత్తం అసలు విద్యుత్ వ్యవస్థ పూర్తిగా నాశనం చేశారు. అదేవిధంగా మీ జేబుల్లో డబ్బు కోసం, మీ కక్కుర్తి కమిషన్ల కోసం మన రాష్ట్రాన్ని, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరుని దేశ విదేశాల్లో కమిషన్ ముఖ్యమంత్రి అని అందరూ కూడా, ప్రతి ప్రధాని కూడా చెప్పుకునే విధంగా రాష్ట్ర పరువుని దిగజార్చారు.
గవర్నమెంట్లో దాదాపు ఇరవై వేల మెగావాట్ల విద్యుత్తు సామర్థ్యం గల విద్యుత్ ప్లాంటు chandrababu naidu గారు నిర్మించడం వల్ల మీరు రైతులకి ఉచిత విద్యుత్ ఇస్తున్నారని చెప్పి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. ఆ సామర్థ్యం గల విద్యుత్ ప్లాంట్ని నిర్మించింది నారా chandrababu naidu గారు అని చెప్పి మళ్ళీ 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 ఒక్కసారి వైఎస్ఆర్సీపీ నాయకులకి తెలియజేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఎస్సీ, ఎస్టీ అలాగే బీసీలో కొన్ని వృత్తుల వాళ్ళకి రెండు వందల యూనిట్లకి ఉచిత విద్యుత్ ఇస్తున్నటువంటి గవర్నమెంట్ chandrababu naidu గారు గవర్నమెంట్, నాడు నేడు ఇస్తున్న గవర్నమెంట్ మా గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మేమే ఆ రోజుకైనా ఇరవై వేల మెగావాట్ల విద్యుత్ స్టేషన్ని నిర్మించకపోతే ఈరోజు మీరు గతంలో మీరు అసలుకి ఎక్కడ కూడా ఉచితంగా విద్యుత్ ఇచ్చే సమస్య అని చెప్పి మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం. అట్లాగే ఆక్వా రైతులకి నూట రూపాయి యాభై పైసలకే ఈరోజు విద్యుత్ ఛార్జీలు విద్యుత్ ఛార్జీ ఇస్తున్నటువంటి గవర్నమెంట్ కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పి నేను ధైర్యంగా ఈరోజు తెలియజేస్తున్నాను. నిన్న మీరు ధర్నా చేశారు, ఒక్కొక్కరు ఒక విధంగా, రోజేమో ఒక విధంగా మాట్లాడుతుంది, ఇంకొక ఒక విధంగా, ఏందో నాకు అర్థం కావట్లే. మీరు నిజంగా నాయకులైతే మీకు ఎందుకు ఓట్లేదు జనాలు? మీరు నిజంగా నాయకులైతే నిజంగా ప్రజలపైన భారం మేమేసి ఉంటే విపరీతంగా జనాలు మీకు అడ్డే ఉండాల. దిక్కులే మీ పార్టీ వాళ్ళే ఈ ధర్నాలకు అటెండ్ కాల. దానికి ఉదాహరణ మా గూడూరులో అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎవరు ఒక్కరు కూడా టౌన్లో ఒక్కరు కూడా ఆ యొక్క ధర్నాకి వచ్చినటువంటి నాయకుడు లేదని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే పెంచింది మీరు, మీరు పెంచి ప్రజల్ని ఇబ్బంది పెట్టి మీరేదో ఏమంటారో దొంగ దొంగతనం చేసి దొంగ దొంగ అనే విధంగా నువ్వు దొంగతనం చేసి నువ్వు పెంచితే జనాలేమి అంత తెలివి తక్కువ లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంత తెలివి తక్కువగా ఉంటే ఈరోజు chandrababu naidu గారిని, pwankalyan గారిని, మోడీ గారిని, ఎన్డీఏ గవర్నమెంట్ని గెలిపించారని చెప్పి నేను తెలియజేస్తున్నా. జనాలు మీరు చేసినటువంటి మోసాన్ని అర్థం చేసుకుని మీ పార్టీకి పతనాన్ని ప్రజలు ఇచ్చారని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వైఎస్ఆర్సీపీ నాయకులు, అయ్యా మీరు ఉన్నటువంటి గవర్నమెంట్లో ఎవరు కూడా సుఖంగా లేరు, ప్రజలు దానికి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఊరికే మీరు విద్యుత్ ఛార్జీలు పెంచారు అని అవి ఇవి చెప్పి ధర్నాలు చేసినంత మాత్రాన మిమ్మల్ని ఎవరు మర్చిపోరు నాయనా. మీరు చేసిన పాపాలు, మీరు చేసిన అవినీతి ఇంకా పుట్టలు పుట్టలుగా తవ్వేకుంది, ఏమంటారు దాన్ని, పుట్టలు పుట్టలుగా వచ్చేటువంటి కార్యక్రమం. ఎక్కడ తవ్వి ఎక్కడేం తవ్వినా మొత్తం అవినీతే, ఏ డిపార్ట్మెంట్లో తొలినా తవ్వినా మొత్తం అవినీతే. ఐఏఎస్ అధికారుల దగ్గర నుంచి మొత్తం మీ రాజకీయ నాయకుల దాకా టోటల్ కోట్లు కోట్లు మా ప్రజల ధనాన్ని దోచుకున్నటువంటి విషయాన్ని రోజు పత్రికల ద్వారా ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, విశాలాంధ్ర, ప్రజాశక్తి అన్ని పేపర్ల ద్వారా ఈరోజు చూస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులారా, మీకు నిజంగా ప్రజలపైన ప్రేమ ఉంటే ప్రజల్లో తిరగండి. ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, నీళ్ల కాడ ఇబ్బంది పడుతున్నారు, రోడ్ల కాడ ఇబ్బంది పడుతున్నారు, ఇంకేదన్నా.